Welcome to S S V T V five news channel. Malkajgiri Congress party ఆఫీస్లో ప్రెస్ మీట్. ఈ ప్రెస్ మీట్లో మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ గతంలో సీఎంగా ఉన్న కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ వివరాల గురించి, వారు చేసిన మోసాల గురించి మాట్లాడారు. మరియు వారిని రెడీగా ఉండండి జైలుకు వెళ్ళడానికి అని అన్నారు. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసులు బనాయించి జైలుకు పంపడం ఖాయమని అన్నారు. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై రాధాకృష్ణ పోలీస్ అధికారి చెప్పడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఫోన్ ట్యాపింగ్ చేశామని చెప్పడం జరిగింది. రాధాకృష్ణ అప్రూవల్గా మారి ఎవరెవరైతే దీంట్లో పాల్గొన్నారో వాళ్ళ పేర్లు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎవరైనా కానీ, ఎంతటి వాళ్ళైనా కానీ వాళ్ళపైన చర్యలు తప్పదు, జైలుకు పోవడం సిద్ధంగా ఉండండి అని మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ.
ఇవాళ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ లో రాధాకృష్ణ డీసీపీ గారు కూడా చెప్పడం జరిగింది, అప్రూవల్ గా మారిండు. ఇదంతా మాజీ గౌరవ ముఖ్యమంత్రి చెప్తేనే మేము చేసినామని చెప్పి. ఇలా కేటీఆర్ గాని, హరీష్ గాని, కేసీఆర్ గాని అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉండండి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనం అరెస్ట్ చేయకపోతే మనం ఏదో ఇదవుతున్నాం అనుకుంటారు, వాళ్ళని అరెస్ట్ చేయాలి తప్పకుండా, వీరు ముగ్గురిని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి. మరి అదే విధంగా ఇవాళ హరీష్ రావు స్కామ్లు ఎన్ని ఉన్నాయో సిద్దిపేట ప్రజలకు తెలుసు. అంటే మొత్తం రాష్ట్రం అంతా స్కాములు చేసిండ్రు. సిద్దిపేటే ఉదాహరణకు తీసుకుంటా, రంగనాయక్ సాగర్ లో ఏదైతే ఇరిగేషన్ స్థలం ఉందో ఇరిగేషన్ స్థలం బెనామీల పేర్ల మీద చేయించి వాళ్ళ పేర్ల మీదకి వెళ్ళి ఈయన పేరు మీద చేసుకున్నాడు. ఇది విత్ ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ నా దగ్గర ఉంది, మాటల్లో కాదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తో చూపిస్తా. దాంట్లో కూడా హరీష్ రావు మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు బుక్ చేయాలి, పీడీ యాక్ట్ బుక్ చేయాలని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది కాకుండా ఇలాంటి ఎన్నో స్కామ్లు ఉన్నాయి. అక్కడ ఏదైతే మిషన్ కాకతీయ పేరట చెరువు మీద నాలుగు తుమ్మ చెట్లు వీకి వందల కోట్లు దాంట్లో కూడా దోసుకున్నది ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఇదైతే కాళేశ్వరం ప్రాజెక్టుల లక్ష ఇరవై ఐదు కోట్లు చేసి థర్టీ పర్సెంట్ కమిషన్ తీసుకున్నాడు. మరి ఇదే కాకుండా ఇంకొకటి నేను పర్సనల్ గా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఏదైతే కొల్గూరు ఉందో గజ్వెల్ మండల్లో ఆ గ్రామంలో కొల్గూరు గ్రామాన్ని two and half years back నేను దత్తకు తీసుకుంటానని దత్తకు తీసుకొని దళితులై పేదవారి రెండు సంవత్సరాలు అవుతుంది, ముప్పై రెండు ఇండ్లు కూల్ కూల్చేయడం జరిగింది. కొత్త డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని దానిపైన కూడా కేసు బుక్ చేయాలని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అరెస్ట్ చేయాలంటే రోజు అరెస్ట్లే ఉంటాయి, జైలుకి వెళ్ళి రావడం మళ్ళీ జైలుకు పోవడం. హరీష్ రావు సిద్ధంగా ఉండు. మీరు ఏ విధంగా అరాచకాలు చేసిండ్రో, ఎంతమంది మీ తప్పుడు కేసులు సిద్దిపేటలో ఒక చక్రధర్ గౌడ్ అనేట ఆయన మీద రేప్ కేసులు బుక్ చేయించి, ఎన్నో కేసులు బుక్ చేయించి ఆయన ఉరేసుకునే పరిస్థితి. ఆ టైంలో మేము ప్రొటెక్ట్ చేసి తప్పకుండా మీకు అండగా ఉంటామంటే ధైర్యంతో బయటకు వచ్చిండు, లేకపోతే డబ్బులు అని రోడ్డు మీదకి వచ్చిండు. చక్రధర్ గౌడ్ అనేది ఆయన మీద ఎన్నో కేసులు బుక్ చేసిండు, హైదరాబాద్ లో బుక్ చేసిండు, మా మన మల్కాజ్గిరిలో కూడా బుక్ చేయించిండు. నాకు రీసెంట్ గా తెలిసి నేను సిఐ గారు చెప్పిన ఫాల్స్ కేసు అని చెప్పి ఇలాంటి ఎన్నో తప్పుడు కేసులు, రేప్ కేసులు ఉన్నాయి లేని అని బుక్ చేసిండు. మీరు ఇన్ని అరాచకాలు చేసిన వాళ్ళు మీకు వాయిస్ లేదు. మాకు ఇచ్చిండ్రు, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. ఇలా ఫోర్ మంత్సే అవుతుంది. ఇది కొత్త సంసారం, కొత్త ఇల్లుగా ఇల్లు కట్టుకుంటే కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు చదువుకోవడానికి ఆరు నెలలు పడుతుంది. మేము నాలుగు నెలల ఐదు పథకాలు ఫుల్ఫిల్ చేసినాం. Five years we can create miracles. రేపు మేము అడగకుండానే ప్రజలు ఓట్లు వేసే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. ఆయన డైనమిక్ ముఖ్యమంత్రి, కొత్తగా ముఖ్యమంత్రి గారిని చదువుకోనికి టైం పడుతుంది. ఇవాళ ఈ మాట ఇచ్చిండ్రు, ఆ మాట ఇచ్చిండ్రు, అసలు మీకు అడిగే అధికారం లేదు, మీకు జవాబు చెప్పే అవసరం లేదని కూడా చెప్తా ఉన్నా. ప్రజలు మాకు లో కూడా నేను టీడీపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను రాజీనామా ఇచ్చిన స్పీకర్ ప్రొఫార్మాలో తిరుపతికి వెళ్ళి కిరణ్ కుమార్ రెడ్డి గారు స్పీకర్ ఉన్నప్పుడు నేను అక్కడ ఇచ్చిన ఇచ్చి ఒకటే చెప్పిన, అమరవీర కుటుంబాలకు నా నా సీట్ నేను త్యాగం చేస్తా, నువ్వు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటే రా అన్న. పత్త లేకుండా రెండు మూడు నెలలు అసలు నువ్వు రానేలేవు. అదే విధంగా ఈసారి చేయకు, చెడ్డ పేరు వస్తుంది, నీకు మంచి పేరుంది, నీకు మంచి పేరుంది, నీకు అదే మంచి పేరుందని నీకు నేను ఏవైతే ఏ విధంగా నేను చెప్తున్నా మంచి పేరు ఉన్నట్టయితే నువ్వు వెంటనే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు రాజీనామా చేయి, నీ మీద నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మొన్న దొంగోట్లు చేసి గెలిచిండ్రు మైనంపల్లి హనుమంతరావు అనేటోడు తెలంగాణ ఉద్యమం టైంలో మెదక్కెళ్ళి రెండు సార్లు గెలిచిన, ఇవాళ హ్యాట్రిక్ మూడోసారి నా కొడుకు గెలిచిండు. నువ్వు అనుకోవచ్చు ఇక్కడ మల్కాజిగిరి ఓడిపోయిందని. నేను మూడు సెంచరీలు కొట్టినా, ఒక ఒక దాంట్లో డక్అవుట్ అయినంత మాత్రాన ఫీల్ అయిటోను కాదు. గవాస్కర్ కూడా డక్అవుట్ అయిండు, సచిన్ టెండూల్కర్ కూడా డక్అవుట్ అయిండు. నేను ఎప్పుడు కూడా భయపడతాను కాదు. Failures are not failures, failures are beginning of success అని నమ్మటోన్ని. సిద్ధం కండి. ఐదు సంవత్సరాలు నేను పోటీ చెయ్య అని చెప్పినా నెక్స్ట్ పోటీ కాదు, చేస్తే నీ మీదే చేస్తా. ఫస్ట్ ఇప్పుడు సిద్ధం కాను. ఐదు సంవత్సరాల నేనే కాదు, నిన్ను ఓడగొట్టుడు నా ఇది. అక్కడ ఎవరు గట్టిగా పనిచేసినా కూడా వాళ్ళకి సహకరిస్తా. ఎవరైనా సిద్దిపేటలో సరిగ్గా పనిచేయకపోతే నేనే ఫీల్డ్లోకి దిగుతా. నిన్ను ఓడగొట్టడమే నా లక్ష్యం. ఐదు సంవత్సరాలు ఆగొద్దు అంటే ఇప్పుడు ఇమీడియట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు రెడీగా ఈ త్రీ మంత్స్ నేను ఓడగొట్టి తీరుతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ మా సోదరిమణి సునీత మహేందర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి గారిని తప్పకుండా మేము ఢిల్లీకి పంపిస్తా ఉన్నాం. బంపర్ మెజార్టీతో గెలుస్తున్నాం. అదేవిధంగా కంటోన్మెంట్ లో Shri Ganesh కూడా చాలా బ్రహ్మాండమైన స్పందన కనిపిస్తుంది. ఎక్కడ చూసినా తప్పకుండా కాంగ్రెస్ ని ఈసారి గెలిపించుకుంటామన్నారు. ఇక్కడ రిప్రజెంటేషన్ లేదు కాబట్టి ప్రజలందరూ గ్రహిస్తా ఉన్నారు. ఈ ఒక్క రిప్రజెంటేషన్ ఇచ్చినట్టయితే ఏడు నియోజకవర్గాలు కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు మాట ఇచ్చిండ్రు. మేము ఎమ్మెల్యేలు గతంలో ఎట్లా పనిచేసామో ఎమ్మెల్యే లాగానే సునీతా మహేందర్ రెడ్డి గారిని ఢిల్లీకి పంపించండి, నేను పనిచేస్తా అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి మరి మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరుమణులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
అన్న, ఒకటి నా
ఎక్కడ ఇక్కడ మా పరిస్థితి చూస్తుంటే బంపర్ మెజార్టీతో గెలిచేటట్టున్న వాళ్ళకి పడే వీళ్ళకి పడే పరిస్థితి అట్లా కనిపిస్తుంది, వన్ వే కనిపిస్తుంది. మీరు రిజల్ట్ చూసినాక ఒకసారి డబ్బాలు ఇప్పినాక నేను చెప్పింది కరెక్టో కాదో తెలుస్తుంది. అది
అన్న, అన్న మీ దృష్టి మెదక్ పైన మల్కాజ్గిరి.
మెదక్ మల్కాజ్గిరి, ఎందుకంటే మెదక్ కేసీఆర్ ను జీరో చేస్తున్నాం, అందుకు అక్కడ కూడా దృష్టి, ఇక్కడ కూడా దృష్టి, కంటోన్మెంట్ దృష్టి, ఇదంతా నా ఫ్యామిలీ. ఎందుకంటే మెదక్ ప్రజలు, మెదక్ జిల్లా ప్రజలు నాకు రాజకీయ రాజకీయ భిక్ష పెట్టిందే వాళ్ళు. ఇవాళ వాళ్ళని అన్యాయం చేస్తున్నాడు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు కలిసి. గతంలో కూడా చూసినావు, తండ్రి కొడుకులను ఎట్టి పరిస్థితుల్లో ప్యాక్ చేస్తామన్నారు. అందుకు నేను అలా మల్కాజ్గిరిని, మల్కాజ్గిరి నా వాళ్ళే కదా, నేను ఉన్నా లేకున్నా అనుకున్నారు. కానీ దొంగోట్లు చేసిండ్రు, దాని గురించి డిస్కస్ చేసే అవసరం లేదు. నేను ఎప్పుడైనా ఫీల్డ్ ఉంటోని ఓడడానికి సిద్ధంగా ఉంటా, గెలవడానికి సిద్ధంగా ఉంటా. ఓటమి కూడా ఆయన ఎవరు యాక్సెప్ట్, మళ్ళీ గెలిచే వరకు నేను నిద్రపోను. హండ్రెడ్ పర్సెంట్ దానికి ఏం ఇది లేదు. టూ హండ్రెడ్ పర్సెంట్ నాకు మెదక్ కానీ ఇది కానీ తెలంగాణ రాష్ట్రం కానీ ఏపీ రాష్ట్రం కానీ అందరూ నాకు ఈక్వల్ ప్రజలు. ఎవరు వచ్చినా కూడా సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉంటా. ఇవాళ అదే దీంతోని రిగార్డుతోని పది సంవత్సరాల కింద చేసింది మెదక్ ప్రజలు గుర్తుంచుకొని గెలిపించారని చెప్పి వాళ్ళని లైఫ్ లాంగ్ నా కంఠం లోపల ఉండే వరకు మల్కాజ్గిరి కానీ మెదక్ కానీ నా గుండెల్లో పెట్టుకొని కాపాడతాను. Thank you very much.